దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని వాగ్దానము మనందరి జీవితాల్లో అనుదినము ఆయన నెరవేర్చి మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించునుగాక. ప్రియులరా, అనుదినము మనం దేవుని వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ వాగ్దానము నీ జీవితంలో ప్రభు నెరవేరుస్తాడు. ఈరోజు యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పద్నాలుగవ వచనం మనం చూసినట్లయితే, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించి వారందరూ నీ వచ్చి నీ పాదముల మీద పడెదరు. దేవునికి స్తోత్రం. అంటున్నాడు, నిన్ను బాధించిన వారు సంతానపు వారు వచ్చి నీ ఎదుటికి వచ్చి నీక ఏమంటారు, నీ పాదముల మీద పడెదరు, అంటే సాగిల పడెదరు అంటున్నారు. ఈరోజు మన జీవితాల్లో ప్రభు దేవుడు మనల్ని బాధించేవారు, మనలను బాధ పెట్టేవారు అనేక మంది అనేక రీతులుగా మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం. మాటల చేత బాధ పెట్టేవారు, తర్వాత చేతల చేత బాధ పెట్టేవారు, తర్వాత మనను మరి మనం తక్కువ స్థితిలో ఉన్నామని బాధ పెట్టేవారు, మన పైకి ఎదగనివ్వకుండా బాధ పెట్టేవారు, అనేక మాటల చేత బాధ పెట్టేవారు చాలామంది ఉంటారు. అయితే ఒకరోజు నిన్ను ఎంతగా బాధ పెడతారో, నిన్ను ఎంతగా నిన్ను తృణీకరిస్తారో, నిన్నెంతగా నిన్ను హేళన చేస్తారో ఒకరోజు నీకు రాబోతుంది. ఆ బాధపరిచిన వారు, హేళన చేసిన వారు ఒకరోజు నీ ఎదుటికి వచ్చి సాగిలపడి నీకు నమస్కారం చేసేటట్లుగా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకనే బైబిల్ ఒక మాట ఉంది, ఆయన బాధపరచబడే వారి యొక్క కోరికను ఆయన నెరవేరుస్తాడంట. ఆయన నీ బాధను చూశాడు, నీ దుఃఖాన్ని చూస్తాడు, నీ కన్నీటిని చూస్తాడు. కాబట్టి నీ రోజు దేవుడు ఖచ్చితంగా నిన్ను నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావు, ఏ విషయాల్లో నువ్వు కృంగిపోతున్నావో ఆ ప్రతి విషయాన్ని కూడా దేవుడు గమనిస్తూ ఉన్నాడన్న సంగతి నువ్వు మర్చిపోకూడదని నేను మనవి చేస్తున్నాను. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితాల్లో అనేక రీతిగా మన మనుషులను బాధ పెడుతూ ఉంటారు, చిన్న చూపు చూస్తుంటారు, తృణీకరిస్తూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఒక మాటని మనం చూస్తాం. ఏం చూస్తామంటే ఆదికాండంలో ఒక మాటను మనం చూస్తాం. నలభై ఒకటో అధ్యాయంలో మనం ఒక మాటను చూస్తాం చూడండి. నలభై తొమ్మిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట రాయబడింది, యోసేపు ఫలించెడు కొమ్మ. నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచ ఇరవై రెండో వచనం చదువుతున్నాను. యోసేపు ఫలించెడు కొమ్మ, ఓట యొద్ద ఫలించెడు కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. విలుకాండ్రు అతని వేధించిరి, విలుకాండ్రు అతని వేధించిరి, వారు బాణములు వేసి అతని హింసించిరి, బాణములు వేసి అతని హింసించిరి. యాకోబు కొలుసు పరాక్రమశాలి శాలి అయిన వాని హస్తము బలము వలన అతని విల్లు బలమైనదగును. ఇశ్రాయేలుకు బండయు మేపెడివాడు ఆయనే, నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వలన పైనుండి మింటి దీవెనలతోనూ క్రింద దాగి ఉన్న అగాధ జల దీవెనలతోనూ సమస్త దీవెనలతోనూ గర్భముల దీవెనలతోనూ నిన్ను దీవించు సర్వశక్తి దీవెన వలనను ఆయన తన బాహుబలము దిట్టపరచును. దేవుని స్తోత్రం. ఇక్కడ ఇక్కడ యోసేపు అని ఆయన యవనస్తుడు ఉన్నారు. ఇందాక మీకు చెప్పాను కూడా, చాలాసార్లు చెప్పాను. అతను అంటాడు, యోసేపు ఫలిస్తున్నాడు, యోసేపు పైకి రాబోతున్నాడు, దేవుడే చెప్పాడు. ఎందుకంటే యోసేపు తండ్రికి నమ్మకస్తుడుగా ఉన్నాడు కాబట్టి. అలాగా యోసేపు అలా దేవుడు అతన్ని ఆశీర్వదిస్తున్న సమయంలో జరిగింది ఏంటంటే, విలుకాండ్రు అతన్ని వేధించిరి అంట. విలుకాండ్రు అంటే ఎవరు? విలుకాండ్రు అంటే బాణా వదిలేవాడు. విలుకాండ్రు వేధించారంట. విలుకాండ్రు అంటే ఎవరో తెలుసా? యోసేపు తో తోడుబుట్టుల వాళ్ళే. ఇక్కడ నలభై తొమ్మిది అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఆది కాండంలో ఆది కాండం నలభై తొమ్మిది ఇరవై రెండు అధ్యాయం చెప్పు, విలుకాండ్రు అతను వేధించిరి అన్నాడు. విలుకాండ్రు అంటే ఎవరో కాదు, తన సొంత తోబుట్టులే, అన్నలే. ఏమన్నా తెలుసా? అతన్ని బాధించారు, అతన్ని అతన్ని ఆ గోతులో పడేశారు. గోతులో పడేసి, ఎరా నువ్వు మాకంటే గొప్పవాడు అవుతావా, నువ్వు నాయకుడు అవుతావా, నువ్వు అధిపతి అవుతావా, మమ్మల్ని వేలతావా అని నీళ్లు లేని బావిలో పడేశారు యోసేపుని తీసుకెళ్ళి. అన్నలారా నన్ను కాపాడండి, అన్నలారా నన్ను పైకి తీయండి అంటే మూడు రోజులు తిండి లేక నీళ్ళు లేకుండా నీళ్ళలోని బావిలో పెట్టి వాళ్ళు బావి మీద నిలబడి అపహాస్యం చేస్తున్నారంట యోసేపుని. యోసేపు ఈయనంట కళ్ళగన్నాడంట, ఈడంట గొప్పవాడు అవుతాడంట అని బాధ పెట్టారండి యోసేపుని. తర్వాత తర్వాత వారు బాణములు వేసి అతన్ని హింసించారంట. హింసించారు, సంఖ్యలు వేసి హింసించారు. ఎక్కడో తెలుసా? ఐగుప్తు దేశంలోకి వెళ్ళి పొత్తిఫరు ఒక ఆయన ఇంట ఈ అన్నలు తీసుకెళ్ళి ఐగుప్తుకు అమ్మేశారు. ఐగుప్తు దేశంలో ఒక సైన్యాధిపతి ఉన్నాడు, ఆయన పేరు పొత్తిఫరు. ఆయన కొనుక్కున్నాడు యోసేపుని, పని చేయించుకున్నాడు, బానిస పని, ఏదో పశువులు మేపటానికో పొలం పనులు చేయటానికో యోసేపుని కొనుక్కున్నాడు. అయితే యోసేపు అక్కడ కూడా నమ్మకంగా ఉంటే యోసేపు మీద ఒక బలమైన నింద వేసింది పొత్తిఫరు భార్య.
ఆ నింద ఏంటంటే, నువ్వు ఇంట్లో లేనప్పుడు నన్ను పాడు చేయబడని యోసేపు మీద ఒక నింద వేసింది తన భర్తతో చెప్పింది. అయితే తన భర్త నమ్మలేదు, కాకపోతే తీసుకెళ్ళి జైల్లో పడేశారు. సంకెళ్ళతో బాధించారని బైబిల్ ఉంది. నూట ఐదో కీర్తనలో చెప్తాడు, అతని సంకెళ్ళతో బాధించారంట. ఒక పక్క అన్నలు బాధించారు, ఒక పక్క పనిచేసే చోట నమ్మకమును అక్కడ బాధించారు. ఈ విధంగా అతన్ని చాలా బాధపరిచారు, చాలా తృణీకరించేవారు. చాలా భయంకరమైన పరిస్థితిలో యోసేపుని నిందలు మోపారు, భయపరిచారు, గాయపరిచారు, తృణీకరించారు, బాధ పెట్టారు యోసేపుని. అయితే యోసేపు మాత్రం ఒకరోజు బాధపడేవారి కోరికను ఆ దేవుడు చూస్తాడు. బాధింపబడి వారి పక్షమున దేవుడు న్యాయం చేస్తాడు. నా బాధని ఆయన నీతిమంతులు కష్టదినమున పోగొట్టి వారికి నెమ్మదిని కలుగు చేస్తే దేవుడు నాకున్నాడు అని ఒక విశ్వాసముతో ఆయన ఓర్చుకుని ప్రార్థన చేశాడు యోసేపు. ఒకరోజు రానే వచ్చింది. ఏమొచ్చిందో తెలుసా? చూడండి, యోసేపుని దేవుడు తన బాధను చూశాడు, తన యొక్క నమ్మకత్వాన్ని చూశాడు, తన యథార్థతను చూశాడు. ఆ యోసేపుని దేవుడు ఐగుప్తు దేశంలోకే ఒక అధిపతిగా చేశాడు. ఐగుప్తు దేశానికి అధిపతిగా చేశాడు. హల్లెలూయా, అధిపతిగా చేశాడు. నలభై రెండవ అధ్యాయం ఆది కాండము నలభై రెండవ అధ్యాయం చూడండి. ఒక మాట చూసినట్లయితే ఆరో వచనం, అప్పుడు యోసేపు ఆ దేశం అంతటి మీద అధికారి అయి ఉండెను. దేవుని స్తోత్రం. చూసారా, బాధపరచబడ్డాడు, కానీ ఆయన ఒక అద్భుతమైన బహు అధిపతిగా దీవించబడ్డాడు. అతను హేళన చేశారు, దేవుడు ఏలుబడి చేసేవాడుగా చేశాడు. ఐగుప్తు దేశం అంతటి మీద అధిపతిగా ఉన్నాడు, అంటే ప్రధానమంత్రిగా చేశాడు. ఉంటే ఏం జరిగింది చూడండి. అప్పుడు యోసేపు దేశం అంతటి మీద అధిపతి అయ్యుండెను. ఆరో ఆరో వచనం, ఆది కాండము నలభై రెండు అధ్యాయం ఆరో వచనం. అతడే ఆ దేశ ప్రజలందరికీ దా ధాన్యము అమ్ము చేయవాడు కనుక యోసేపు సహోదరులు వచ్చి, అంటే ప్రపంచ దేశం అంతా కరువు వచ్చింది, ఐగుప్తు దేశంలో ధాన్యం ఉందని యోసేపుని బాధ పెట్టారు కదా, యోసేపుని నీరు లేని బావిలో పడేశారు కదా, యోసేపుని ఒక బానిసలుగా అన్నలు ఐగుప్తు దేశానికి అమ్మేశారు కదా. ఆ అమ్మేసిన అన్నలే ఇప్పుడు ఐగుప్తు దేశంలో ధాన్యం ఉందని ధాన్యం కొనుక్కోవటానికి ఇప్పుడు ఆ యాకోబు కుమారులు యోసేపు అన్నలందరూ కలిసి ఇప్పుడు ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఐగుప్తు దేశానికి వస్తున్నారు. కరువు వచ్చింది ఆ దేశానికి కూడా. వచ్చినప్పుడు వచ్చినప్పుడు యోసేపు ఏ స్థానంలో ఉన్నాడు?
యోసేపు ఏ స్థానంలో ఉన్నాడు చెప్పండి? అక్కడ ఐగుప్తు దేశం అంతటికీ అధిపతిగా కూర్చున్నాడు. వీళ్ళందరూ అనుకోవచ్చు, యోసేపు ఎప్పుడో చచ్చిపోయి ఉంటాడులే, వాడు బానిసలుగా అమ్మేసాం కదా అనుకున్నారు వీళ్ళు. కానీ తెలుసా, దేవుడు నీకు తోడుగా ఉంటే ఎవరు బాధ పెట్టినా, ఎవరు నిన్ను శోధించినా, వెలివేసినా, హేళన చేసినా దేవుడు నీ జీవితంలో ప్రభు తెలుసండి ఆ బాధని బహు ఆశీర్వాదకరంగా మారుస్తాడు ఆయన. ప్రజల అప్పుడు ఏం జరిగింది? ఆ వాగ్దానం నెరవేర్చబడింది. మనం చదువుకున్న వాగ్దానం ఏంటి? నిన్ను బాధ పెట్టేవారు వచ్చి నీ పాదములు ఎదుట నీ ఎదుట సాగిల పడతారు అని రాయబడింది కదా. ఇక్కడ అదే జరిగింది. నలభై రెండు అధ్యాయంలో మనం చూడండి, ఏడవ వచనం చూసినట్లయితే, ఆరో వచనం చూసినట్లయితే, అప్పుడు యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి. అంటే ముఖము నేలను మోపి సాగిలపడి అయ్యా అని వందనములు చేసిరి, రాజా నీకు నమస్కారములను చేసిరి. దేవుని స్తోత్రం. ఎవరికి చేశారు? యోసేపు అన్నలు గుర్తుపట్ల యోసేపు అని. కానీ యోసేపు అన్నలు గుర్తుపట్టలేనంతగా యోసేపుని దేవుడు హెచ్చించాడు. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి యోసేపుకి సాగిలు పడ్డారు. అక్కడ ఒక మాట ఉంది, యోసేపు తన సహోదరులను చూసి వారిని గుర్తుపట్టి వారికి అన్యుని వలె కనబడి వారితో కఠినముగా మాట్లాడాను. తెలుసు, యోసేపు గుర్తుపట్టాడు, కానీ ఎవరు గుర్తుపట్టలేదు? అన్నలు గుర్తుపట్టలేదు. ఈ రోజున నేను బాధించిన వారు ఉన్నారే, నేను నువ్వు తక్కువ స్థితిలో ఉన్నప్పుడు నేను హేళన చేసిన ఉన్నారే, ఒకరోజు దేవుడు వాళ్ళందరూ గుర్తించలేని స్థితిలో గుర్తుపట్టలేనంతగా నేను దేవుడు హెచ్చించబోతున్నాడు. నిన్ను బాధించిన వారందరూ ఒక రోజున నీ ఎదుట సాగిలపడే రోజు రాబోతుంది. అందుకే యోసేపు దేవుళ్ళు నమ్మకంగా బ్రతికాడు. యోసేపు ఫలించాడు. యోసేపు ప్రార్థనలో, పరిశుద్ధతలో, యథార్థతలో నమ్మకంగా ఉన్నాడు. తనకు అప్పగించిన పనిలో నమ్మకంగా బ్రతికాడు. ఇప్పుడు యోసేపు వాళ్ళ సహోదరులు అందరూ వచ్చి యోసేపు కాలెదుట సాగిలపడ్డాడు. చెప్పమంటారా? ఏ ఎవరైతే జైల్లో పడేశారో ఒక సరసాల అధిపతి నాయకుడు ఉన్నాడే, వాళ్ళు కూడా వచ్చి యోసేపుకి నమస్కారం చేశారు. ఎందుకని యోసేపు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి కదా. కాబట్టి అన్నలు తన సొంత వారు సాగిలపడ్డారు, బాధ వీళ్ళు బాధ పెట్టిన వారు వచ్చి సాగిలపడ్డారు. ఐగుప్తు దేశంలో పనిచేసినప్పుడు నింద మోపిన వాళ్ళు వాళ్ళు వచ్చి సాగిలపడ్డారు. ఈరోజున యోసేపుని దేవుడు హెచ్చించాడు. ఈ రోజున నువ్వు చేస్తున్న, నువ్వు చిన్న కుటుంబమైనా, ఈరోజు నువ్వు ఎక్కడ ఉన్నా, కంపెనీలో నేను బాధ పెడుతున్నా, ఉద్యోగం చేసే చోట బాధపడుతున్నా, నీ బంధువులు, నీ కుటుంబంలో నీ భర్త, లేకపోతే ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నా, నువ్వు ప్రభు కొరకు నమ్మకంగా బ్రతుకు. ఒక రోజున నీ బాధే దేవుడు అది ఆనందంగా మార్చి గొప్ప స్థానంలో నిన్ను నీ కుటుంబాన్ని పెట్టి దేవుడు నిన్ను ఒక సాక్షిగా నిలబెట్టబోతున్నాడు. దేవుని స్తోత్రం. వారందరూ వచ్చి నీ ఎదుట, నీ కాలు ఎదుట సాగిలు పడిపోయే రోజునే దేవుని అనుగ్రహించిన గాక. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన చేద్దాము.
ప్రభు సందులో దేవుడు నీ బాధని, నీక ఆ శ్రమని, నీక వేదన్ని ప్రభు చూస్తున్నాడు. యోసేపును చూసిన దేవుడు నిన్ను కూడా చూస్తున్నాడు. దేవుడు నువ్వు కలిగిన ఆ బాధలన్నింటిలో నుంచి నిన్ను విడిపించబోతున్నాడు. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈరోజు ఈ వాక్యం ద్వారా మా అందరి జీవితాల్లో ప్రభా, ఇదిగో తండ్రి, ఎవరైతే యోసేపు గురించి చెప్పుకున్నాం, యోసేపు విలుకాండ్రు అతన్ని వేధించింది, బాణముల చేత బాధించింది అని చెప్పారు ప్రభు. అన్నలు బాధించారు. ఐగుప్తు దేశం అటువంటి ఆ పోతీఫరు భార్య వేధించినట్లుగా ప్రభు మాకు మన జీవితాల్లో బిడ్డలు ఎవరైతే మేము నీతిగా బ్రతుకుతున్నా, యథార్థంగా బ్రతుకుతున్నా, మా కష్టం మేము చేసి బ్రతుకుతున్నా, మమ్మల్ని బాధిస్తున్నారని ఎవరైతే బాధపడుతున్నారో వారందరూ మరో ఆలకించి ప్రభా వాళ్ళ జీవితాల్లో వారి కష్ట దినములను చూసి పోగొట్టి వాళ్ళని వారి సంతానపు వాళ్ళని ఉన్నత స్థానంలో దీవించమని యేసు నామములో ప్రభా, ఏ ఉద్యోగం చేస్తున్నారో ఆ ఉద్యోగాలు చేసే చోట బిడ్డలను అధిపతిగా ఉంచండి ప్రభా. ఎవరైతే ప్రమోషన్స్ రానియకుండా ఆపుతున్నారో ఒక గొప్ప నాయకుడిగా బాధపడిన వాళ్ళు ఉంచండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ చదువులను, ఉద్యోగాలు చేసే చోట, వ్యాపారం చేసి కష్టపడే ప్రతి చోట బిడ్డలను హెచ్చించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తప్పనిసరిగా దేవుడు మిమ్మల్ని హెచ్చించును గాక.